ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తీర్పు విడుదల, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బెయిల్ కోసం కోర్టుకొచ్చిన వైకాపా నేతలకు హైకోర్టు సూటి ప్రశ్న, వందల మంది దాడి చేయడాన్ని ఎలా చూడాలో చెప్పండి అంటూ వ్యాఖ్య. వివరాలు చూస్తే, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి చేసిన కార్యకర్తలపై పార్టీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారో చెప్పాలని ముందస్తు బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించిన వైకాపా నేతలను హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. ప్రజాస్వామ్య దేశంలో పార్టీకి చెందిన వందల మంది కార్యకర్తలు మరో పార్టీ కార్యాలయంపై దాడి చేయడాన్ని ఏ విధంగా చూడాలో మీరే చెప్పాలని వ్యాఖ్యానించింది. ముందస్తు బెయిల్ కోసం వైకాపా నేతలు దాఖలు చేసిన పిటిషన్లపై వాదనల సందర్భంగా న్యాయమూర్తి జస్టిస్ విఆర్కే కృపాసాగర్ గారు శుక్రవారం ఈ వ్యాఖ్యలు చేశారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై మూకమ్మడిగా దాడి కేసులో ముందస్తు బెయిల్ కోసం వైకాపా ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, తలశిల రఘురాం, వైకాపా నేత దేవినేని అవినాష్, మాజీ ఎంపీ నందిగం సురేష్, అలాగే వైకాపా కార్యకర్తలు జి రమేష్, షేక్ రబ్బానీ, బాషా చినబత్తిన, అలాగే వినోద్ కుమార్ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన విషయం తెలిసిందే. శుక్రవారం జరిగిన ఈ విచారణలో పిటిషన్ల తరపు న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఎల్ రవిచందర్ మిగిలిన వారు కూడా తమ వాదనలు వినిపించారు. 2021లో నమోదైన కేసులో 3 ఏళ్ల తర్వాత పలువురు నిందితులుగా చేర్చి అరెస్ట్ చేస్తానన్నారు. పూర్తిస్థాయి వాదనలు వినిపించేందుకు సమయం లేకపోవడంతో విచారణ సోమవారానికి వాయిదా పడింది. అలాగే తనకు భద్రతను పెంచేలా పోలీసులను ఆదేశించాలని చెప్పి కోరుతూ అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె వైకాపా ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. శుక్రవారం విచారణ జరిపిన హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బివిఎల్ఎన్ చక్రవర్తి గారు పూర్తి వివరాలు సమర్పించాలని పోలీసులను ఆదేశించారు. విచారణ ఈ నెల 7కు వాయిదా వేశారు. ఎమ్మెల్యేగా తనకు 1+1 పోలీసు భద్రత ఇస్తున్నారని, దాన్ని 3+3కి పెంచేలా ఆదేశించాలంటూ ద్వారకానాథ్ రెడ్డి అయితే కోరారు.